రాష్ట్రంలోని BCలకు స్వయం ఉపాధి, జీవనోపాధి కల్పించే దిశగా ముందుకు వెళ్తున్నామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. అన్ని జిల్లాల్లో ఉన్న బీసీల సంక్షేమానికి నిధులు కేటాయించామని మంత్రి స్పష్టం చేశారు.
బీసీలకు పెద్దపీట అన్నాం. 26 జిల్లాల నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఏ కమ్యూనిటీకి ఏం అవసరం, వాళ్లకు స్వయం ఉపాధి పథకాలు కావచ్చు, జీవనోపాధి ఏంటి అన్న విషయాన్ని క్లారిటీగా తీసుకొని ఈ ప్రణాళిక కూడా మేము ఏర్పాటు చేసాం. దాని ప్రకారంగా బీసీఏ, బిడిఈ గ్రూపులకు వివిధ పథకాలు కింద బీసీ కార్పొరేషన్లకు 17,319.46 కోట్లు కేటాయించాం. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి పథకాల కింద 1977.83 సబ్సిడీ రుణాలు కూడా అందజేస్తున్నాం. అంటే మొత్తంగా 1977.83 కోట్ల నిధులు ఏర్పాటు చేశాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జీవనోపాధి కావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మినీ డైరీల ఏర్పాటుకు 12,726 మంది లబ్ధిదారులకు 606 కోట్ల .47 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించాం. బీసీ నిరుద్యోగ యువత కోసం మరి జనరిక్ మెడికల్ షాపుల కోసం 792 మంది లబ్ధిదారులు 61.72 కోట్ల నిధులతో కూడా కేటాయించాం. 115.11 కోట్ల నిధులతో మహిళలకు ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ టైలరింగ్ ఉచిత టైలరింగ్ శిక్షణ కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. 31 మార్చి లోపల ఇవన్నీ లబ్ధిదారులకు అందే విధంగా, వాళ్ళకు ఉపయోగపడే విధంగా కూడా చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.